హల్లెలూయా. దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. ఆయన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలు. మరొక రోజులోనికి మీ అందరికీ welcome. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మరొక రోజులోనికి ప్రవేశించాం. దేవుడు మనల్ని తన ఊపిరిలో జ్ఞాపకం చేసుకొని మనకు మరొక రోజును గిఫ్ట్గా ఇచ్చారు. ఈ రోజంతా కూడా ఆయనకు మహిమకరంగా జీవిద్దాం. చాలాసార్లు చాలాసార్లు మనుషులము ఓవర్ కాన్ఫిడెంట్తో, అతి తెలివితో సమస్యలు సృష్టించుకుంటూ ఉంటాం. మన తెలివి తక్కువ పనికి, మన యొక్క తొందరపాటుతనానికి, మన యొక్క కోపానికి మనకు సమస్యలు తెచ్చుకుంటాం. కానీ వాటిని దేవునికి బ్లేమ్ చేస్తూ ఉంటాం. ప్రభువా, నన్ను ఇలాంటి పరిస్థితుల్లో పడేసావేంటి, నాకు ఇలాంటి శోధనలు వస్తున్నాయేంటి, నన్ను తప్పించవా అని కదా. నిజంగా మనకు దేవుడు పనివారిగా ఇచ్చినటువంటి, పరిచారకులుగా ఇచ్చినటువంటి దేవదూతలు మన చుట్టూ ఉంటారు కదండి. వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు మన పరిస్థితి చూసి. మనం చేసిన తప్పులకు దేవుణ్ణి ఇబ్బంది పెట్టడము ఎంతవరకు నిజము, ఎంతవరకు అది సమంజసము? మనకు ఎంత తెలివి ఉన్నా అప్పుడప్పుడు కొంచెము వివేచన కూడా అవసరం. ఒక్కొక్కసారి మన ఇంటర్నల్గా ఆత్మ, పరిశుద్ధాత్మ మనల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. కానీ వినడానికి మనకు మనసు రాదనమాట, వినడానికి బుద్ధి రాదు. అదే అంటారు తెలివికి వివేచనకు ఉన్నటువంటి డిఫరెన్స్. తెలివి అందరికీ ఉంటుంది, కానీ వివేచన తక్కువ మందికి ఉంటుంది. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా వివేచన మాకు దయచేయండి అంటే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకునగలిగే జ్ఞానం అన్నమాట. ఆయన సర్వ సంపదలకు, సర్వమైన జ్ఞానమునకు గుప్తనిధి. ఆయన తప్ప ఇంకా మనం ఎవరిని అడగగలమండి? తండ్రి దగ్గర మాత్రమే బిడ్డలు అలిగిన, గారాలు పోయినా, బ్రతిమిలాడుకున్నా, ఏం చేసినా కదా. మనం కూడా ఈ వేకునే ఆయన పాదాల దగ్గర మనము సాగిలపడదాం. తండ్రి, ఈ రోజంతా నన్ను చేయి పట్టి నడిపించయ్యా. ఈ రోజంతా ఇంకా నిన్న మొదలవని పనులు కొన్ని ఉన్నాయి, అసలు కంప్లీట్ అవ్వని పనులు కొన్ని ఉన్నాయి. వాటిలో నాకు సహాయం చేయ్యా. నేను తీసుకుపోయే డెసిషన్లు కరెక్ట్గా ఉండేటట్లుగా నాకు వివేచన ఇవ్వు తండ్రి. నేను చేయబో కార్యము అది నీ చిత్తమా కాదా తెలుసుకోవడానికి, నీ యొక్క స్వరమును వినడానికి నా యొక్క నేత్రములు, నా యొక్క చెవులు తెరవండి ప్రభువా అని ఆయన సహాయాన్ని మనం అడుగుదాం. చిన్న బిడ్డల వలె, ఖాళీ పాత్రల వలె, నా తలాంతులు, నా గొప్పతనము, నా క్రియలు, నా విశ్వాసం నథింగ్ అయ్యా.
కేవలం నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, అలాగే ఇదే కృపలో నన్ను కొనసాగించు. ఈరోజు ఏ విధంగా నేను నీ దగ్గర జీరోగా అర్థిస్తున్నానో అదే విధంగా నా జీవితకాలం అంతా ఇదే తగ్గింపు హృదయం, ఇదే వినయ విధేయతలు నేను నీ ముందు కనపరచాలి ప్రభు అంటూ మనల్ని మనం తగ్గించుకుంటూ ఆయన నామంని హెచ్చిస్తూ, నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఆకాశమందు నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదయ్యా. నా రాజు నాతో ఉన్నాడు, నా రాజు నాతో ఉంటే నేను పరలోకంలో ఉన్నట్టే. నేను ఈ భూమి మీద ఉన్నా పరలోకంలోనే ఉండాలి. నేను ఈ భూమి మీద లేకుండా ఈ భౌతికంగా దీన్ని విడిచినా నేను నీతోనే ఉంటాను. ఇది చాలు. ఇదేనండి సర్వ సంపదలకు గుప్తనిధి అంటే. సర్వ సంపదలు, సిరి సంపదలు, ఇదే నిరీక్షణ మనకు. ఇదే మనల్ని క్రైస్తవులందరినీ బ్రతికిస్తుంది. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, సర్వాధికారి, మాట మాత్రము చేత సమస్తమును సృజించిన వాడా, జీవము గల దేవ ప్రభువా, నీ యొక్క జీవార్థమైన మాటలు వింటూ నీ సన్నిధిని నేను ఎల్లప్పుడూ దాగుకొందునయ్యా. నీవే నా ఆశ్రయపురమయ్యా, నీవే నా కొండయ్యా, నా కోటయ్యా. నేను పరిగెత్తుకొని వచ్చి నా ఆపద సమయాల్లో నా ఆశ్రయపురంలో దాగుకుంటానయ్యా అంటూ ప్రభువా, నీ కాపుదలను, నీ యొక్క ప్రజెన్స్ను, మీ యొక్క జ్ఞానమును అర్థిస్తున్న ప్రతి బిడ్డను, మోకరిల్లిన ప్రతి బిడ్డను మీ నేత్రములు చూస్తున్నాయి ప్రభువా. వారందరూ మీ దృష్టిలో, మీ జ్ఞాపకంలో ఉందురు కాక. మేము ఏ ఏ విషయాల్లో బలహీనులమో మీకు తెలుసు తండ్రి, ఏ ఏ విషయాల్లో బలవంతులమో మీకు తెలుసు తండ్రి. ఆ బలహీనతలన్నీ కూడా మీ యొక్క బలములో ఎగిరిపోవును కాక. ఎంత బలమైన సమస్య అయినా, ఇదిగో బలమైన గొల్యాతు పుట్టిందే బలహీనుడైన దావీదును హెచ్చించుటకు అని మీరు రుజువులతో సహా మాకు నిరూపించినారు తండ్రి. ఎంత గొప్ప దేవుడు మాకుండగా, ఎంత గొప్ప పరలోక సైన్య సమూహములు దేవదూతలను మాకు కావలిగా ఇచ్చిన నా గొప్ప దేవుడు నేను కలిగి ఉండగా ఈ లోకంలో నన్ను అణిచివేయగలది ఏదైనా ఉన్నదా అని ప్రభువా ప్రతి బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వండి నాయన. మీరు బలపరచండి తండ్రి, మీ మెల్లని స్వరమును వినిపించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని జీవంలోనికి దాటించండి తండ్రి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి తండ్రి. పేరు పెట్టి వారిని పిలిచి ప్రభువ వారికి గర్భఫలము దయచేయండి ప్రభువ. అయ్యా, మీరు పిండముగా ఉండగానే మీ కనులు మమ్మల్ని చూచి ఉన్నాయి తండ్రి. పేరు పెట్టి మమ్మల్ని పిలిచే దేవుడు తండ్రి. కనుక మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమును వారు కందురుగాక.
తండ్రి, కెరియర్లో ఎటు వెళ్ళలేని స్థితిలో రకరకాల డౌట్స్ పెట్టుకొని ప్రభువా నీ చిత్తం ఏమిటి అని ఇంకా సంశయిస్తూ ఉన్న వారికి ఒక క్లారిటీని దయచేయండి తండ్రి. మీ చిత్తంలో వారి యొక్క కెరియర్ను స్థిరపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి జ్ఞానం దయచేయండి. జ్ఞానంతో వారిని నడిపించండి. వివేచన దయచేయండి. ఎగ్జామ్స్లలో ప్రతి ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేసే భాగ్యమునివ్వండి తండ్రి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి అయ్యా. యవన బిడ్డలందరికీ ప్రభా మీ చిత్తంలో వివాహములు జరుగును కాక. యవన బిడ్డలందరూ మీ కాడి కిందకి వచ్చుదురు కాక. ఈ లోక ప్రభావాలకు ప్రభా లొంగిపోకుండా మీలో స్థిరముగా నిలబడదురు కాక. ప్రభువా, వారి దేహము నీ పరిశుద్ధాలయమని గుర్తుంచుకొని బ్రతుకుదురు కాక. ప్రతి కుటుంబంలో భర్తలందరూ మీకు మాదిరిగా ఉందురు కాక. మీకు మాదిరిగా వారి భార్యలను మీరు సంఘమును ప్రేమించినట్లుగా వారి భార్యలను వారు ప్రేమించుదురు కాక. ప్రభువా, సంఘము మీకు తల వంచి లోబడినట్లుగా ప్రతి భార్య తన భర్తకు లోబడి కుటుంబములు కట్టుకొందరు కాక. ప్రతి బిడ్డలు ప్రభువా ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు కాక. మీ యొక్క నామంలో జీవమును ప్రకటిస్తున్నాము తండ్రి, జీవమును ప్రకటిస్తున్నాము. ప్రతి వారి నాలుకను ముట్టండి. జీవమును ప్రవచించినట్లుగా వారికి వారే మేలు చేసుకున్నట్లుగా వారిలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నడిపించండి. మీ కాపుదలతో నింపండి. మీ చేతి నీడలో దాయండి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.